Liquor scam case దర్యాప్తులో సిట్ దూకుడు కొనసాగిస్తోంది. కేసుకు సంబంధించి చెవిరెడ్డిని నిందితుడిగా చేర్చారు సిట్ అధికారులు. ఎఫ్ఐఆర్లో A38 గా పేర్కొంటూ కోర్టులో మెమో దాఖలు చేశారు. చెవిరెడ్డి సన్నిహితుడు వెంకటేష్ నాయుడిని A34 గా చేర్చారు సిట్ అధికారులు. బెంగళూరు నుంచి కొలంబో వెళ్తుండగా చెవిరెడ్డిని అడ్డుకున్నారు ఇమిగ్రేషన్ అధికారులు. చెవిరెడ్డిపై లుకౌట్ సర్క్యులర్ ఉండటంతో చెవిరెడ్డిని అడ్డుకుని ఏపీ పోలీసులకు సమాచారం ఇచ్చారు. చెవిరెడ్డిని బెంగళూరు నుంచి విజయవాడకు సిట్ తరలిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే వెంకటేష్ నాయుడిని సిట్ అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి విజయ్ చంద్ర అందిస్తారు. Vijay Chandra,
మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి లిక్కర్ స్కామ్ కు సంబంధించినటువంటి ఉచ్చు బిగుసుకుంటోందని చెప్పొచ్చు. ఈయన విదేశాలకు పారిపోతాడు అని చెప్పేసి ప్రభుత్వం ముందుగానే తగిన జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఈ ఏపీ లిక్కర్ స్కామ్ లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని A38 గా చేరుస్తూ కోర్టులో మెమో కూడా సిట్ దాఖలు చేసింది. ఈ రోజు ఉదయం బెంగళూరు నుంచి కొలంబో వెళ్ళడానికి ఎయిర్పోర్ట్ కు వచ్చిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఎల్ఓసి ఉండడంతో అదుపులోకి తీసుకుని పోలీసులకు సమాచారం ఇమిగ్రేషన్ అధికారులు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం చెవిరెడ్డి సిట్ అదుపులో ఉన్నారని ఆయన బెంగళూరు నుంచి తరలిస్తున్నటువంటి సమాచారం కూడా వస్తా ఉంది. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి మనం చూస్తే ఈయన ఈ కీలకంగా దీనికి సంబంధించినటువంటి అయితే ఈ లిక్కర్ స్కామ్ డబ్బులు రావడం జరిగిందో దాన్ని అన్నింటినీ కూడాను ఎలక్షన్ల లో అంటే ఖర్చు పెట్టేందుకు ఈయన కీలకంగా వ్యవహరించాడని చెప్పేసి సిట్ ఆరోపణలు చేస్తా ఉంది. అంతేకాకుండా చెవిరెడ్డి స్నేహితుడు వెంకటేష్ నాయుడిని కూడా A34 గా సిట్ చేర్చింది. ఇప్పటికే చెవిరెడ్డి వెంకటేష్ నాయుడిని సిట్ అధికారులకు తీసుకుందని అంటే అదే అదుపులోకి తీసుకున్నారని చెప్పేసి ఒక సమాచారం అందుతోంది. దీనికి సంబంధించి ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. వీరిద్దరిని కూడాను రేపు మధ్యాహ్నంలోగా విజయవాడ సిట్ కార్యాలయానికి తీసుకొచ్చే అవకాశం ఉందని చెప్పొచ్చు. వీరిద్దరిని తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ అధికారులు వీరిద్దరిని విచారించే అవకాశం ఉంది. ఆ తర్వాత వీరికి కోర్టు హాజరుపరిచి రిమాండ్ పంపించేందుకు కూడా ఈ సిట్ అధికారులు ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఈ వ్యవహారం అన్నింటిలో కూడాను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కీలకంగా వ్యవహరించారని, దీనికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయన దగ్గర ఇంకా కొంత సమాచారం కూడా ఉందని చెప్పేసి భావించడం జరుగుతోంది. అంతేకాకుండా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గన్మెన్ గా ఉన్నటువంటి అతని వ్యవహారంలో కూడాను మనం ఇదివరకే చూసాము, పోలీసులు తనను ఇబ్బందులకు గురి చేశారని, సిట్ అధికారులు తనను కొట్టారని చెప్పేసి అతను చేసినట్టు ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను అసత్యాలు అని చెప్పేసి సిట్టు కొట్టిపారవేయడం జరిగింది. దీని వెనక ఎవరున్నారు, ఇదొక అంటే ఈ కేసును నీరు గార్చడంలో కుట్ర దాగింది, అందుకు ఈ కానిస్టేబుల్ కూడా ఒక పావుగా ఉపయోగపడుతున్నాడు అని చెప్పేసి సిట్ అధికారులు భావిస్తున్నారు. ఈ మేరకు వారు ఒక పత్రిక ఒక మీడియా ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఖచ్చితంగా రేపు మధ్యాహ్నంలోగా విజయవాడకు తీసుకొచ్చి విచారించే అవకాశాలు కనపడతా ఉన్నాయి.
thank you Vijay Chandran for the updates.